మీలో ఎంతమంది ఇక్కడ నుంచి వచ్చి ఫోటోలు తీసుకొని ఉన్నారు, ఇక్కడ నుంచి ఈ వ్యూ చూస్తున్నారు అనేది కామెంట్ చేయండి. హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈరోజు ఇంకా ఎర్లీ మార్నింగ్ బయలుదేరిన ఇంకా ఊరైతే వెళ్తున్నాను. ఈరోజు ఏమంచి రెండు వీడియో షూట్స్ అయితే ఉన్నాయని అన్నారు. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేయాలనేసి రాంబాయ్ అయితే గ్రూప్లో మెసేజ్ పెట్టాడు నిన్న సాయంత్రం ఆ టైంకి అనమాట. మొన్న వీడియో చేసినప్పుడు కూడా చెప్పాడు. కాకుంటే ఇంకా సర్లే వెళ్దాంలే ఇంకా టైం ఉంటుంది అనుకున్నాను నేను. తెల్లారిలో బయలుదేరితే వెళ్దాం అనుకున్నాను, కానీ ఈ టైం అయిపోయింది అనమాట. ఇప్పుడు టైం వచ్చి పావు తక్కువ ఆరు అవుతుందన్నమాట. ఈ టైంకి నేను ఎస్కోట్ నుండి బయలుదేరాను, ఇంకా ఊరికైతే వెళ్తున్నాను. ఇదిగో నా బైక్ పైన ఉన్నాను, హెల్మెట్ తీసుకున్నాను. తర్వాత నేను ఇక్కడ కొన్ని మైక్స్, తర్వాత ట్రైపాడ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ తీసుకొని ఇంకా ఊరైతే బయలుదేరుతున్నాను. సో ఇక్కడ నుంచి ఇంకొక నలభై కిలోమీటర్లు journey చేసి అక్కడ చేరుకోవాలి. నేను మార్నింగ్ ఉంటుంది అనేసి అంటే వీడియో ఇంకా ఉదయం వచ్చి ఒక ఎనిమిదికో ఇలా ఉంటుందేమో అనుకున్నాను నేను, వీడియో స్టార్ట్ చేస్తాం అనుకున్నాను. కానీ బావ మళ్ళీ తర్వాత మెసేజ్ పెట్టాడు అనమాట, సిక్స్ థర్టీకి సెవెన్ కల్లా ఇక్కడ ఉండండి అనేసి. సో ఊర్లో అయితే చేయట్లేదు, ఆ రెండు వీడియోస్ అయితే చేస్తున్నాం ఈరోజు. ఒకటి ఊర్లో చేస్తాం, రెండోది వచ్చి ఫస్ట్ది వచ్చేమంచి బయట ఊరికి వెళ్ళేసి వీడియో చేస్తున్నాం అనమాట. సో నేనేమనుకున్నానంటే ఎనిమిది గంటలకి ఇలా స్టార్ట్ చేస్తాం కదా, ఇంకా టైం ఉంటుంది, ఆరు గంటలకి ఇలా బయలుదేరిన వెళ్ళిపోవచ్చు అనుకున్నాను నేను. కానీ ఆ టైం అయితే అవ్వట్లేదు, ముందుగానే బయలుదేరాలన్నమాట. ఇక్కడ నుంచి బయలుదేరి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఊరికైతే చేరుకుందాము. తెల్లారుతుంది కదా, క్లైమేట్ కూడా చాలా మంచిగా ఉంది చూడండి వెనకాల. ఇది సూర్యుడు అయితే ఇక్కడ నుంచి వస్తున్నాడు అనమాట, ఈ దిక్కు నుంచి. ఫ్రెండ్స్, ఉదయం పూట లేత సూర్యకిరణాలు శరీరం పైన పడితే చాలా మంచిగా అనిపిస్తుంది కదా, నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి మంచి location అయితే ఉంది. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? దమ్కులు వచ్చాక వ్యూ పాయింట్ అయితే ఉంటుంది కదా, అక్కడ నుంచి అనమాట. మీకు చూపిస్తాను చూడండి. ఉదయం పూట అయితే చాలా బాగుంది. మీలో ఎంతమంది ఇక్కడ నుంచి వచ్చి ఫోటోలు తీసుకొని ఉన్నారు, ఇక్కడ నుంచి వ్యూ చూస్తున్నారు అనేది కామెంట్ చేయండి. కిందన లోయలా అయితే కనిపిస్తుంటుంది, చాలా బాగుంటుంది ఇక్కడ నుంచి. ఇది వచ్చి డమ్కు వ్యూ పాయింట్ అనమాట. చూడండి ఇక్కడ నుంచి location అయితే చాలా బాగుంటుంది ముందర చూడడానికి అనమాట. ఇక్కడ చూడండి పొగ మంచు అయితే లైట్గా వచ్చింది ఇక్కడ. ఇది వెనకాల కొండలన్నీ కూడా సూపర్గా ఉన్నాయి, ఇంకా మామూలుగా లేదు. ఇది ఇప్పుడు ఇంకా సూర్యుడు అయితే ఇక్కడ నుంచి ఉదయిస్తున్నాడు. లేతగా తగులుతున్నాయి సూర్యకిరణాలు శరీరం పైన, చాలా మంచిగా అనిపిస్తుంది. వెనకాల కొండలు అయితే మాత్రం ఉదయం పూట చూడడానికి సూపర్ అంటే సూపర్, ఇంకా చాలా బాగుంది. మీలో ఎంతమంది ఈ వ్యూ చూసినారు అనేది కామెంట్ చేయండి. ఈ వ్యూ పాయింట్ నుంచి ఒక పది నిమిషాలు journey చేస్తే ఇంకా అనంతగిరి అయితే చేరుకుంటాను. అక్కడికైతే వెళ్దాము.
ఇప్పుడు టైం వచ్చి ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలు అయితే అవుతుందన్నమాట. సో journey చేసుకుంటూ అక్కడికైతే వెళ్దాము. కెమెరా ఇలా రొటేట్ చేస్తుంటే నా ముఖం అంతా కూడా తెల్లగా ఎర్రగా ఏదో బ్లాక్గా కనిపిస్తుంది అనమాట. అక్కడ నుంచి మరలా ఇక్కడికే రావాలి. ఇక్కడ నుంచి ఇంకా లోపలికి అయితే వెళ్ళాలి. చాలా ఒక రెండు మూడు వీడియోస్ అయితే చేస్తున్నాం అనుకుంటున్నాను నేను. ఊటగడ్డ అనేసి ఆ ఊరికైతే వెళ్తున్నాము. ఆ ఏంటి వీడియో అనేది మన ఎయిటీ ఛానల్ అయితే వస్తుంది. ఆ కుకింగ్ వీడియో వచ్చి మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్ అనమాట. సో రండి ఇంకా బయలుదేరి ఇంకా అనంతగిరి అయితే వెళ్దాము. అనంతగిరి వెళ్ళాక మనల్ని పికప్ చేసుకుంటూ ఇక్కడికైతే రావాలి. ఒకటే బండి ఉంది అక్కడ బావది. లక్ష్మణ్ వచ్చి ఊర్లో అయితే లేడు, వాళ్ళ మాయ వాళ్ళ ఊరు అక్కడ అన్నమాట, ఊటగడ్డలో. అక్కడైతే వెళ్ళున్నారు. ఏదో రకరకాలుగా కనిపిస్తుంది ఇలా తిరుగుతుంటే. సో ఇది ఫ్రెండ్స్, ఇంకా అక్కడికి వెళ్ళేసి మనల్ని పికప్ చేసుకుంటూ ఇక్కడికైతే వచ్చేద్దాం పదండి. ఫ్రెండ్స్ మన టీం వాళ్ళు కూడా వస్తారు, రాంబాబు వాళ్ళు. అక్కడ నుండి కలిసి మేమైతే ఇంకా ఆ ఊరికైతే బయలుదేరి వెళ్తున్నాము. ఆ దారిలో ఉన్నాము. ఇక్కడ నుంచి ఒక ఐదు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది అనమాట. సో ఆ ఊరికైతే వెళ్దాం. వెళ్ళిన తర్వాత ఆ వీడియో అంతా కూడా షూట్ చేస్తాం. ఇంకా అక్కడ నుండి మరలా తిరిగి మా ఊరైతే రావాలి. వెళ్ళే దారిలో అయితే మంచి మంచి లొకేషన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ చూడడానికి మాత్రము. కొండలు ఇవన్నీ కూడాను చాలా బాగున్నాయి. వర్షాలు పడుతున్నాయి కదా, కింద మొత్తం అంతా కూడాను వాటర్ అయితే పారుతుంది. ఇక్కడ ఒక చిన్న వాటర్లో వస్తుంది కిందకి అది. రండి ఇంకా ముందుకైతే వెళ్దాము. రాంబావాలు అయితే ముందున్నారు, అది అక్కడ గణేష్ నా నేను వచ్చి మా బండికి అయితే వెళ్తున్నాము. ఫ్రెండ్స్ రాంబావాలు అయితే వెళ్ళిపోయారు. మేమైతే కిందన కొద్దిగా ఆగాము. కనిపిస్తుంది కదా ఈ కొండ, ఆ పైకి అయితే వెళ్ళాలా ఈ కొండ ఎక్కుంటూ అనమాట. చాలా దూరమే, ఇక్కడ నుంచి ఒక మూడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఈ పైకి ఈ కొండ కూడా నడ్డుగుంది కొద్దిగా. ఇంకా ఈ కొండకి కొండ పైకి ఇంకో కొండ ఉంటుంది అనమాట. ఆ పైకి వెళ్తే ఆ ఊరికైతే చేరుకుంటాము. ఇంకా స్టార్ట్ అయ్యి ఇంకా వెళ్దాం పదండి. ఇదే దారి అనమాట. ఇక్కడ నుంచి చూడండి భలేగా ఉంది location అంతా కూడా. వెనకాల అక్కడక్కడ నుంచి పొగ మంచు అయితే ఈ విధంగా కనిపిస్తుంటుంది. పైకి వెళ్ళిన తర్వాత మీకు అయితే చూపిస్తాను, ఆ పై నుంచి ఇంకా బాగా కనిపిస్తుంది మీకు. ఫ్రెండ్స్ ఆ ఊరికి వెళ్ళే రోడ్ అనమాట. అక్కడెక్కడైతే కొద్దిగా పర్లేదు, కొన్ని చోట్ల అయితే ఇంకా చాలా దారుణంగా ఉంది కదనా.
అవును.
మొత్తం ఈ వరసలకి మొత్తం కోసుకొని పోయింది, ఇలా తయారైంది చూడండి ఒక్కొక్క దగ్గర. ఈ ఊరి వాళ్ళు కొన్ని ఆటలు అయితే ఉన్నాయి, బైకులు కూడా ఎలా చేసుకొని తీసుకెళ్తున్నారో తెలియదు. పైకి అయిపోయాం రండి మనం. అంత రాయి పిక్కలు వచ్చినాయి పైకి అంతా కూడాను, చాలా దారుణంగా ఉంది. ఇక్కడ నుంచి చూడండి, ఇంకా ఏదో నీళ్ళు తీసుకెళ్ళడం కోసం మనం పొలం గట్లకి కాలువలు అయితే కొడతాం చూడండి, అలా కొట్టేస్తున్నాయి. ఇంకా ఇది ఇంకా పైకి వెళ్ళాలి, కొండ పైన సగం వరకు వచ్చినట్టున్నాం, ఇంకా ఇంకా సగం ఉన్నట్టుంది. ఫ్రెండ్స్ ఈ ఊరికైతే వస్తాం చూడండి. ఇదిగో వెనకాల ఆ ఊరైతే ఉంటుంది, ఇదే ఊటగడ్డ అనమాట.
మీకు కిందన చూపిద్దాం అనుకున్నాము. చూడండి వెనకాల ఏ విధంగా ఉందో location అంతా కూడాను, మొత్తం కూడా పొగ మంచుతో నిండిపోయిందనమాట. సో అందువల్లనే మీకు ఇందాక చెప్పాను కదా, కిందన అక్కడ నుంచి పైకి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తానని చెప్పేసి location. సో పొగ మంచు ఉండడం వలన ఏం కనిపించలేదు. నేను ఇంకా వస్తూ ఇంకా టిఫిన్ కూడా చేయలేదు, ఇంకా అలాగే బయలుదేరి వస్తాను. ఇదిగో వస్తూ దారిలో టిఫిన్ అయితే కట్టించాము, ఇంకా బ్రష్ కూడా చేయలేదు. పందుంపులు ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు ఇంకా బ్రష్ చేసిన తర్వాత ఇంకా టిఫిన్ చేసి ఇంకా వీడియోకి అయితే బయలుదేరాలి. మొత్తం ఇంకా ఇక్కడ వచ్చిన తర్వాత పొగ మంచు అయితే కమ్మేసింది. మీకు మామూలుగా చూపిస్తున్నాగండి. ఈ ఊటగడ్డ అనే ఊరు బాగా ఎత్తులు ఉండడం వలన, పీకులు ఉండడం వలన చూడండి వెనకాల పొగ మంచు అయితే ఇంకా అలా కమ్మేసింది. ఈ వెనకాల అయితే పెద్ద పెద్ద కొండలు అయితే ఉంటాయి, ఏం కనిపించట్లేదు. ఊరైతే కొద్దిగా చిన్న ఊరే, మా ఊరికి కొద్దిగా పెద్దది ఉంటుంది అనమాట. బాగుంటుంది ఇక్కడ ఊరు, ఎత్తులో ఉంటుంది, బాగుంది. వెనకాల ఇక్కడ నా బండి అయితే పెట్టాను, మేము వచ్చిన దారిదే. పదండి ఇంకా ఊర్లోకి వెళ్ళేసి ఇంకా టిఫిన్ అయితే చేసేద్దాం బ్రష్ చేసిన తర్వాత. ఇక్కడ బురద బురదగా అయితే ఉంది, బండి అయితే తీసుకెళ్ళట్లేదు బురద ఉందని ఇక్కడైతే పెట్టేసాను నేను. ఊర్లో అయితే వెళ్దాం. ఇక ముందరైతే ఇలా ఉంది ఈ ఊరు చూడండి, ఎంట్రన్స్ అనమాట. ఇక్కడైతే ఒక మామిడి చెట్టు అయితే ఉంది. ఇది వచ్చి అంగన్వాడీ స్కూల్ మరి ఇది ఇక్కడ ఇదైతే ఉంది. ఆవులు అయితే ఇలా కట్టేస్తారు. ఇంకా ఇలా ముందుకైతే వెళ్దాం పదండి. బాగుంది ఊరు ఎంట్రన్స్లోనే ఆవులు ఇవన్నీ కూడా ఇలా కట్టేస్తున్నారు. చూడడానికి అయితే బాగుంది ఫ్రెండ్స్. ఈ ఊరి పైకి అయితే వచ్చాను నేను. చూడండి వెనకాల నుంచి చూస్తుంటే ఇలా అయితే కనిపిస్తుంది. చిన్న ఊరే, మరి నువ్వు పెద్ద ఊరు అయితే కాదు, ఒక ఇరవై ఇళ్ళ దగ్గరికి అయితే ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చిన మొదటి వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి బయలుదేరి మా ఊరికి అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈరోజు మంచి వంట వీడియో అయితే ఉందంట. ఆ వీడియో మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్లో వస్తుంది చూడండి. ఎవరైనా చూడకుండా ఉంటే మాత్రం శనివారం వస్తుంది. ఇంకా అది ఆ ముందర చూడండి కొండలు అయితే ఈ ఎత్తు నుండి చూస్తుంటే మాత్రం కిందకి చాలా బాగా కనిపిస్తుంది. మబ్బులు ఉన్నాయి కానీ బాగానే ఉంది. అక్కడక్కడ ఎండ పడుతుంది. ఇది మన వాళ్ళందరూ కూడా ముందుకెళ్ళిపోయారు, మేము కొద్దిగా వెనకాల ఉన్నాము. ఇటు పక్క చూడండి అక్కడక్కడ కొన్ని పంట పొలాలు అయితే ఉంటాయి. తర్వాత మనకు అవి గర్లు కూడా చేస్తున్నారు అనమాట, కొండపోటు వ్యవసాయం అవన్నీ కూడాను బాగుంది. పొగ మంచు మాత్రం ఆ పైన పెద్ద కొండ ఉంటుంది, ఆ కొండని కమ్మేసుకొని కిందకు వస్తుంది. ఆ పైన కూడా కొన్ని ఊర్లు అయితే ఉన్నాయి. location మాత్రం చాలా బాగుంది. ఏ ముందర కొండలు కూడా ఇంకా అలా వెళ్తున్న కొద్దీ ఇంకా మంచి మంచి కొండలు అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. దిగి కిందకు చూడండి పెద్ద లోయ ఉంది, అక్కడ నుంచి ఒక గడ్డ అయితే పారుతుంది. అది ఈ కిందన చాలా పెద్దది వస్తుంది అన్నది గడ్డ. సో రండి ఫ్రెండ్స్ ఇంకా మా ఊరైతే వెళ్ళిపోదాం. అక్కడికి వెళ్ళిన తర్వాత వంట వీడియో అంట ఈరోజు. మరి ఏ టైం అవుతుందో తెలియదు. ఇప్పుడు వచ్చి టైం ఇప్పుడు పదకొండున్నర అయితే అవుతుంది. ఆ పదకొండు గంటలకల్లా మా ఊర్లో ఉందామని అనుకున్నాము, కానీ కొద్దిగా లేట్ అయింది ఇక్కడ.
ఫ్రెండ్స్ మొదటి వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చి రెండు గంటలు అయితే అవుతుంది. రెండో వీడియో కోసం అని చెప్పి బయలుదేరి వెళ్తున్నాము. రాంబావ, చిన్నారావు, లక్ష్మణ్, సురేష్ అయితే వెళ్ళిపోయారు. మేము మరలా వెనక్కి వెళ్ళామన్నా వస్తుండే.
తమ్నేల్ ఒకటి తీయలేదన్నమాట. సో తమ్నేల్ తీసుకురండి రానిస్ అంటే తమ్నేల్ కోసం అనేసి మళ్ళీ ఊరికి వెళ్ళాము. అక్కడ నుండి వస్తున్నాం మళ్ళీ. కొండంతా కూడా ఇంకా పొగ మంచుతో నిండిపోయింది. ఇలానే ఉందన్నమాట. ఎండ అయితే అంత కాయట్లేదు. చూస్తున్నారు కదా ముందర ఈ కొండలన్నీ కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఏం కనిపించదు అక్కడ. అది ఇలాగైతే ఉంది. బావల దగ్గరికి అయితే వెళ్దాము. ఫ్రెండ్స్ మన వంట వీడియో అయితే ఇంకా అవుతుంది. అక్కడ చూడండి ఇంకా దమ్ అయితే పెడుతున్నాము. నాటుకోడి పొలం అన్నమాట అది. రీసెంట్గా కొన్ని గైడ్సెస్ అయితే తీసుకున్నాడు బావ. ఇందులో వచ్చి డిజిటెక్ లైట్ బా ఇదన్నమాట. మీరు చూస్తుండొచ్చు ఇక్కడ. ఇది
ఇలా తిప్పురాలు కనిపిస్తుంది.
ఒకసారి లైట్ అయితే ఆన్ చేస్తాను చూడండి, ఇలా వస్తుంది అన్నమాట.
వీళ్ళెవర్రా?
తీసుకున్నాక ఇలాగ వస్తుంది. లైట్ అయితే చాలా బాగా వస్తుంది కదా బాబు మనకు.
బాగుంది, కాకుంటే ఎక్కువ రావట్లేదు, ఒక గంట అంతే, గంటకు మించి రావట్లేదు ఫుల్ ఛార్జ్ ఉన్నప్పుడు.
ఫుల్ ఛార్జ్ పెడితే. ఇది వచ్చి చెప్పు అది.
ఇదేమో డీజే పాకెట్ త్రీ, మీకు తెలిసిందే. ఇది ఒకటి తీసుకున్నాం. ఇదైతే మాకు బాగా ఉపయోగపడుతుంది.
అవును తీసుకున్నప్పటి నుంచి
ఎన్ని రోజుల వరకు మేము ఇట్లా ఫోన్లోనే తీసుకోలేము వీడియోస్ అన్నీ కూడాను. రీసెంట్ టైం నుంచి ఇక్కడ నుంచి వస్తున్నాయి వీడియోస్ అన్నీ కూడాను.
మన ఐఫోన్తో వీడియోస్ తీసేటప్పుడు అయితే కొద్దిగా ఇబ్బంది పడేవాళ్ళము. కొద్దిగా అక్కడక్కడ ఇలాంటి వర్షాలప్పుడు కానీ జారి పడిపోవడం ఇలా జరుగుతుండేది అనమాట.
అవును, అసలుగే అవి చాలా ఎక్కువ డబ్బులు ఇచ్చి మనం తీసుకున్నవి.
బడ్జెట్తో కూడినవి.
ఇవైతే పర్లేదు, ఒకవేళ పోయినా కూడాను ఇటు అటు చేసి తీసుకోవచ్చు.
అవును లక్షల్లో ఏది రిపేర్ చేసుకోవాలన్నా కొన్ని వేలల్లో అరవై డెబ్బై వేలు పెట్టాలి.
కానీ అవైతే మనం తీసుకోలేము. ఒకట మెమరీ కాదు, ఒకటే దాంట్లో మన డేటా అంతా కూడా ఉంటుంది.
అవును
ఇప్పుడు ఏమంటారు, మన ఇన్ఫర్మేషన్ అంతా దాంట్లోనే ఉంటుంది. అది ఏమైనా అయిపోయిందంటే మరి ఇంకా అంతే, మన కిడ్నీలు అమ్ముకోవడమే. సో అందుకోసం అని చెప్పి ఇవైతే తీసుకున్నాం.
అలా అనమాట.
ఇవైతే మంచిగా ఉపయోగపడుతున్నాయి. మన వైజాగ్లోనే తీసుకున్నాం. ఇది వచ్చి అరవై ఆరు వేలు పడింది.
ఇది బా
ఇది రెండు వేల తొమ్మిది వందల రూపాయలు ఎంత పడింది ఇది.
ఇది లైట్.
ఇది
సో ఇంకా వంట అయితే ఇంకా అవుతుంది, దమ్ అయితే పెడితే ఇది వంట అయిన తర్వాత ఇంకా తినేసాక ఇంకా బయటకు అయితే
బయటగా వన్
వంట అయితే ఇంకా అవుతుంది, ఇంకా అవ్వలేదు, ఇంకొక ఐదు పది నిమిషాలు పడుతుంది బా.
పడుతుంది.
అయిన తర్వాత తినేసాక ఇంకా ఊరికైతే బయలుదేరుతాము. ఆ టైం వచ్చి ఎంత అవుతుంది ఇప్పుడు?
ఏ మరి వండు నువ్వు అడిగితే ఆరు పన్నెండు అవుతుంది.
ఆరు పది ఆరు పన్నెండు నిమిషాలు అయితే అవుతుంది. ఈ టైం వరకు అయితే మేము ఉన్నాము. ఇంకా ఒక్కసారి చుట్టూరా చూడండి, మొత్తం ఇంకా పొగ మంచు కమ్మేసి చీకటిగా ఉంది ఇది. చూడండి ఆరు పావు టైంలో ఎలా ఉందో, మొత్తం అంతా కూడా చీకటిగా అయిపోయింది పొగ మంచు కమ్మడం వలన, ఇంకేం కనిపించట్లేదు.
ఇంకా అడవి మధ్యలో ఉన్నాం ఇంకా.
ఈ చక్కటి వాగు దగ్గర మేమైతే ఈరోజు వంట అయితే చేస్తున్నాము. చాలా మంచిగా ఉంది ఇప్పటి వరకు అయితే మాకు.
ఫ్రెండ్స్, నిన్న మేము వీడియో ముగించుకొని ఊరికి రావడానికి తొమ్మిదిన్నర పాతకు పది అయితే అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి దాని తర్వాత వీడియో కూడా నేను షూట్ చేయలేదు, దాన్ని కంటిన్యూషన్గా వీడియో అయితే చేస్తున్నాను. నిన్న వచ్చిన తర్వాత నేను ఇంకా ఎస్కోట్ అయితే వెళ్దాం అనుకున్నాను నైటే, కానీ ఇంకా బాగా రాత్రి అయిపోయింది, ఎందుకు వెళ్తావు అనేసి మన వాళ్ళు కూడా చెప్పారు. సర్లే అయితే ఇంకా ఉదయానికి వెళ్దాంలే అనుకున్నాను, ఇంకా ఆగాను అనమాట. సో ఇప్పుడైతే నేను బయలుదేరి ఇంకా ఎస్కోట్ అయితే వెళ్తున్నాను. బండి అయితే ఇక్కడ పెట్టేస్తున్నాను, రెడీ అయిపోయాను. ఈ చిన్న వీడియో మీకు ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన araku tribal vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో ముందుకుంటాం. మన సెలవు, బాయ్ బాయ్.